కోవూరు మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి పట్ల అనుచితంగా మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమారుడి సంస్కార హీనుడు అని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గృహంలో మంగళవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమారుడి వల్ల వాళ్ల కార్యకర్తల సమావేశంలో మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి పట్ల మాట్లాడిన భాషను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు వాడుకోవడం వదిలేయడం తిట్టడం ఆ తర్వాత కాళ్లు పట్టుకోవడం మొదటి నుంచి ప్రసన్న పేర్కొన్నారు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ కుటుంబాన్ని భ్రష్టు పట్టించాలని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యే ప్రశాంతి ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆది దంపతిలోని పొగిడి నోటితోనే మహిళా ఎమ్మెల్యేని నోటికొచ్చినట్టు మాట్లాడతావా నీకు మర్యాద లేదా అంటూ ప్రశ్నించారు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు మెనిసాలు గెలిస్తే ఎందుకు నాకు అర్థం కాలేదు మనిషి పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడు ఆపర్చునిజం వాడుకోవటం వదిలేయటం పొగటం తిట్టడం తర్వాత కాళ్ళు పట్టుకోవటం ఇదేనా నీ లైఫ్ నువ్వు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి కొడుకుని భ్రష్ పట్టించేసావు ఆ కుటుంబం పేరు భ్రష్టుపట్టిచ్చేసావు ఏం మాట్లాడతావు నిన్న ఒక గోగురు ఎమ్మెల్యే మహిళ ఆమెని ఆమె భర్త ఎంపీ బీపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడేవు హోమాలు చేయించేవు దాన కర్ణులు ఆదర్శ జంట అన్నావు నేనేం మాట్లాడుతున్నా ఏంది అంత ఫ్యాక్ట్ అయింది అంత కొవైంది ఏమైంది నీకు మహిళా ఎమ్మెల్యేని నీ నోటి కూర్చొని మాడతావా భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు నీ వల్ల అవుద్దా అంటే కనీసం మర్యాద లేదా నీకు ఏమనుకుంటున్నాను నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు సమాజం ఒప్పుకోదు రాజకీయాలు కాదు అక్కడ ఇంత నీచంగా తయారైపోయినావు నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈచుకె కొడత చంద్రబాబుని కొడత తొంభై ఆరు ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికి వెళ్ళి కొడతా మాట్లాడినాడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి నేను బాబు గారింటికి పోయి సీఎం గారింటికి పోయి వస్తుంటే జైప్రత్ కూడా కలిసి లోపల బాబుగారిని కలిసి బయటకు వస్తున్నాడు బాబు గారు కాళ్ళు అంట లోపల జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపారతి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా గుండు సున్నా నేనట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి వెళ్ళా వెళ్ళేటప్పటికీ జయప్రతి గారితో కూడా బయట వస్తున్నాడు ఏందైనా అక్కడ అడిగితే ఆ పియ్యని ఇప్పుడే గారు కాళ్ళు పట్టుకున్నాడు నేను పొరపాటు చేశాను మీతో ఉంటాను నన్ను క్షమించండి అని చెప్పి అడిగిన కల్వీలమ్మ పాదయాత్ర చేసింది నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు అంటే ఏంటి నువ్వు మాట్లాడేది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు ఆనవాళ్ళని తిట్టావు ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు ఇక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా నువ్వు రెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు ఎప్పుడన్నా చూసామా ఆ పొలం రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినోడు కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు నువ్వు ఏం మాట్లాడావు అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడించావు పక్కన వాళ్ళ చేత నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడేవు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నా విషయం తీసుకో నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త నీకు సిగ్గులే నీకు సిగ్గులే ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు ఎంపీలు మాజీ ఇన్ఛార్జీలు మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరు కాగాని పరామర్శించారే కానీ ఇంట్లోకి పోయి జైల్లోకి పోయి చూసి వచ్చారే కానీ చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలే చంద్రమోహన్ రెడ్డి పేరెత్తల నువ్వక్కడనే నీ సతీమణి నీ కుమారుడు నీ కోడలు నీ మనవాళ్ళు మనవరాని తీసుకొని కాగాని గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడావు నీకు సిగ్గులే నీకు సిగ్గులే నీ ముఖం కాకానికి వద్దనట్టు చూడలే నువ్వు కాకానికి వద్దనట్టు ముఖం చూడలే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీ అధికారం ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేస్తానంటావు ఏమంతా వలిసిపోయినావు నువ్వు ఎంతమంది తిడతావు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి దినేష్ దగ్గర నుంచి అందరినీ వచ్చినట్టు తిప్తావా కొవ్వు వచ్చిందా నీకు ఈరోజు ఏమైంది నీ బతుకు నీ నీ ఇష్టం వచ్చినట్టు రాజకీయంగా అటాక్ చేయి రాజకీయంగా అటాచ్ అయ్యి దినేష్ని మాట్లాడకునే మాట్లాడేవా ఆయన ఓచుకున్నారు కాకాని గౌద్దరెడ్డి దుర్మార్గంగా మాట్లాడినాడు మేము ఓచుకున్నాం అన్ని దగ్గరలో అందరూ దోచుకోరు నిన్న నువ్వు వాడిన భాష దుర్మార్గం ఏమైంది నీ పొరూప నీకు సిగ్గు లేదా నువ్వు శ్రీనివాసు కొడుగ్గా ఉండి ఇంత ఇంత నీచానికి దిగజారుతావా ఏం నీ నీ నోరు అదుపులో లేదా నీకు చంద్రబాబుని కొడతావు ప్రశాంతమంది తిడతావు చంద్రమోహన్ రెడ్డి నుంచి వేస్తావు ఎంతమంది తిడతావు నువ్వు కంట్రోల్లో ఉండు కంట్రోల్లో ఉండు ఈరోజు నీ మీద భేమిరెడ్డి ప్రశాంతికి యాభై నాలుగు వేల ఆరు వందల మెజారిటీ వచ్చింది సిగ్గులే యాభై నాలుగు వేల ఆరు వందలు ఆయన గెలిచింది నువ్వు ప్రతిరోజు ఇంకా ఆయన తిడతా ఉంటే ఏమొస్తుంది నీకు నీ మొక్కనికి నిన్ను వదిలిపెట్టేసి నీ ఫాలోయర్స్ వదిలిపెట్టేసేసి తెలుగుదేశంలోకి వెళ్ళిపోతుంటారు ఇది కరెక్ట్ కాదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నీ భాష కంట్రోల్ చేసుకో ఇంకైనా బుద్ధి రావాలి నీకు బుద్ధి రావాలి నీకు ఒక్క పక్కన మాకు ఆమె పెద్ద ఇంట్లో ఉండిందేనే అనేది ఒక్కటే మాకు కొరత ఆమె ఆమె ఇంట్లో ఉన్నప్పుడు జనం తిరగబడ్డారని పార్టీ మారే నువ్వు కాంగ్రెస్లో ఉండేవు నేను నా పేరు ప్రకటించాడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కోవూరు బై ఎలక్షన్లో సినిమా కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా చనిపోయినాడు తీసుకుపోయి నీకు టికెట్ ఇప్పించాను అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినావు లక్ష్మీభారతి పార్టీలోకి పోయినావు